Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
తోటి భక్తులకు అందరికీ నమస్కారాలు. నా పేరు అమ్మసాని పద్మ, బోడుప్పల్ ప్రాపర్ మాది. మా మా వారు చనిపోయి ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు ఆయన పేరు మీద ఒక టెంపుల్ స్టార్ట్ చేసుకున్నా. తర్వాత నా ఒక్కదాన్ని ఎందుకు, నేను పది మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి పౌరుల్ని, ప్రతి అక్కని, ప్రతి చెల్లెని పిలుచుకుంటూ దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరితో
శ్రీరామ శుభాకాంక్షలు
కలుపుకుంటూ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తున్నాం. శ్రీరామనవమి ఒకటే కాదు, వినాయక చవితి జరుగుతుంది ఇక్కడ, దేవీ నవరాత్రులు జరుగుతాయి, టెంపుల్ వార్షికోత్సవం జరుగుతుంది. ఏదైనా ప్రతి ఒక్కరు రావాల్సిందే, ప్రతి ఒక్కరు చెందాల్సిందే. కాకుండా మీడియా మిత్రులు మాత్రం ఇప్పుడు కొత్తగా యాడ్ అయ్యారు కాబట్టి, అంటే పేపర్ పేపర్ సోదరులు అయితే అందరికి పరిచయం ఉన్నది. ఎవరు చంద్రమౌళి కానీ, లేకపోతే ఆంధ్రభూమి కానీ, ఈనాడు కానీ, సాక్షి కానీ అలాగే ఉన్నాయి.
ఇక అలాగే వద్దులే,
కాకపోతే మీరు ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయ్యింది కాబట్టి దయచేసి అందరికీ ధన్యవాదాలు. ఇదే మీడియా త్రూ మాకు అంతా అయ్యి
కంపల్సరీ
మొత్తం టెంపుల్ మొత్తం డెవలప్ కావాలని ఆ సీతారామచంద్ర స్వామి దయ వల్ల పది మందికి సేవ చేసే భాగ్యం నాకు కలగాలని కోరుకుంటూ భక్తులందరికీ,
కోరుకు కోరుకు అందరికీ భక్తులందరికీ
శ్రీరామనవమి
మహిళలకు కానీ పురుషులకు కానీ నాకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
thank you.
చెప్పనా.
ఈ యొక్క శ్రీ విజయగణపతి దేవస్థానం అధ్యక్షులైన శ్రీ అమ్మసాని శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడాల్సి కూర్చున్నాం. ఈ శ్రీధర్ రెడ్డి గారు అమ్మసాని మల్లారెడ్డి గారి జ్యేష్ఠపుత్రుడు. వారి తండ్రి గారి పేరు మీద ఈ ఆలయం నిర్మించారు కాబట్టి వారి మాటల్లోనే మనం విందాం.
ఈ మందిరం కట్టి ట్వంటీ టూ ఇయర్స్ జరిగింది. రాముని వారి కళ్యాణం మాత్రం లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము దిగ్విజయంగా చేస్తున్నాం. ఆ, ఇక్కడ వచ్చి అందరూ సహకరిస్తున్నారు. మా వాసవి క్లబ్ మెంబర్స్ ఎస్పెషల్లీ వీళ్ళ సహకారం లేకుంటే మేము కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. And thanks to all their help. And వచ్చి ఇక్కడికి వచ్చిన భక్తులందరూ they are also very happy programs. Thank you all.
Shri Shri Vijayaganapati Devasthanam Padmavathi colony బోడుప్పల్లో ఉంది. ఈ యొక్క బోడుప్ప ఈ ఈ మందిరం నిర్మించి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ విజయగణపతి స్వామి నిర్మించిన తర్వాత పదకొండు మందితో ఈ సీతారాముల కళ్యాణం ప్రారంభించాం. ఈ పదకొండు మందితో ప్రారంభించిన కళ్యాణం దినదినాభివృద్ధి చెందుతూ పదులు, ఇరవైలు, ముప్పైలు, వందలు దాటి ఇప్పుడు మూడు వేల మంది దాదాపు పాల్గొన్నారు ఈ యొక్క కార్యక్రమంలో. ప్రతి సంవత్సరం రెండు వేల నుంచి మూడు వేల వరకు భోజనాలు జరుగుతాయి. ఈ సంవత్సరం మూడు వేలు దాటింది ఇప్పటికీ. ఇంకా ఎంత చేయించుకుంటాడో ఆ స్వామి వారే చేయించుకుంటున్నారు. మేము జస్ట్ మీ యొక్క జస్ట్ సేవకులు మాత్రమే, అంతా సీతారామచంద్ర వారి కృపనే. ఈ యొక్క ఈ కార్యక్రమం జరగడానికి కారణం ముఖ్యంగా మా పద్మమ్మ గారు, మా నాకు అమ్మ అని పిలుస్తాను, అమ్మసాని పద్మా మల్లారెడ్డి గారు, మాజీ ఎంపీటీసీ వారు. అయితే వారు ఏ కార్యక్రమం చేసినా అందరికి చెందాలి. నేను ఈ కార్యక్రమం చేయాలంటే నేను ఒక్కని చేయొచ్చు బిడ్డ, కానీ తలా వంద రూపాయలు వేసినా పర్లేదు, మీ అందరికీ సహకారం కావాలి, అందరి చేతి పడాలి, ఈ యొక్క కార్యక్రమం మన అందరిది అనుకోవాలని చెప్పేసి పద్మమ్మ గారు ఎప్పుడు అంటుంటారు. ఆ విధంగానే పద్మమ్మ గారు చేస్తున్నారు, మేమందరం సహకరిస్తున్నాము. అలాగే.